హై వ్యూవర్స్, సీరియస్లీ మన తెలుగు వాళ్ళంత దరిద్రులు ఇంకోళ్ళు ఉండరు. ప్రస్తుతం నేను చెప్పబోతుంది తెలంగాణకి సంబంధించి. మార్నింగ్ మన యాదగిరిగుట్టలో దేవస్థానానికి వెళ్ళున్నారు ముఖ్యమంత్రి దంపతులు రేవంత్ రెడ్డి గారు, గీత గారు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆ తర్వాత శాస్త్రబద్ధంగానే ఆ పూజ ఈ పూజ అవి చేస్తారు కదా. ఆ తర్వాత ఆశీర్వచనం ఒకటి ఉంటుంది. అప్పుడు ఏంటంటే పీటలు లాంటివి ఉంటాయి, లేదంటే చే దాన్ని ఏమంటారంటే కుర్చీ లాంటివి, బట్ డిఫరెంట్ ఫార్మేట్లో ఉంటాయి అన్నమాట. వాటిలో కూర్చోబెట్టి వీళ్ళని పండితులు ఆశీర్వదిస్తూ వేద ఆశీర్వచనం అంటారు. ఆ ప్లేస్ ఏమో చిన్నగా ఉంది. అక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది ఏంటి అన్నప్పుడు ముఖ్యమంత్రి దంపతులు రేవంత్ రెడ్డి గారు, గీత గారు, నెక్స్ట్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు. వీరితో పాటు ఉప ముఖ్యమంత్రి దామోదర రాజనరసింహ అండ్ దేవాదాయ శాఖ మంత్రి మన సురేఖ గారు ఉన్నారు. ఓకేనా? ఇప్పుడు వారందరికీ సరిపోయే విధంగానే అక్కడ ఉండుంటే సూపర్. బట్ దేవస్థానాలు ఎలా ఉంటాయి అంటే ఈ వేద ఆశీర్వచనం అన్నప్పుడు జనరల్గా ఎక్కడైనా సరే ఒకళ్ళు లేదా దంపతులు అన్నప్పుడు ఇద్దరు, ఇంకా వాళ్ళ పక్కన అతిథులు అంటే ఇంకో ఇద్దరు అన్నట్టుగా ఉంటారు అన్నట్టు. దానికి సంబంధించి వాళ్ళు స్టూల్స్, ఆ కూర్చునే పీటలు లాంటివి రెడీ చేసి పెట్టుకుంటారు. అక్కడ అలాగే చూస్తే ఒకే ఎత్తులో ఉన్నటువంటివి అలా నాలుగు ఉంటే ఆ నాలుగిటి మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి, ముఖ్యమంత్రి దంపతులు ఇద్దరు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూర్చున్నారు. మరి ఉప ముఖ్యమంత్రి ఉన్నారు, మన కొండా సురేఖ ఉన్నారు కదా, ఎలా ఏంటన్నప్పుడు అప్పుడు మరలా పీటలు తెప్పించారు. ఆ పీటల్లో మన దామోదర రాజనరసింహ గారు అండ్ సురేఖ గారు కూర్చున్నారు. అప్పుడు చూస్తానికి ఎలా ఉంది, పీటల్లో స్టూలు పీట పీట వచ్చేసి కొంచెం ఎత్తు తక్కువ ఉండేది అవునా, స్టూల్ కొంచెం ఎత్తు ఎక్కువ ఉండేది అవునా. ఎత్తు ఎక్కువగా ఉన్నటువంటి వాటి మీద కూర్చుంది రెడ్లు, కిందేమో బీసీ నేత అయినటువంటి కొండా సురేఖ, ఉప ముఖ్యమంత్రి ఎస్సీ అయినటువంటి దామోదర రాజనరసింహ. చిచ్చి ఈ అగ్రకుల అహంకారం ఏంటి ఇది, ఎద్ది ఇదంటే హడావుడి చేస్తూ ఈ బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు నాయకులు, జర్నలిస్టులు తెగ పోస్టులు పెడుతున్నారు. అవి చూసి నిజంగా నాకు కంపరం వేసింది, ఇంత వరస్ట్గా ఉన్నారు ఏంట్రా బాబు అని. అరే పీట మీద కూర్చున్నారా బాబు వాళ్ళు, కింద కాదయ్యా బాబు, అది పీట అయ్యా, అది స్థాయిని తక్కువ చేయటం కాదురా బాబు, ఉన్నటువంటి ప్లేస్లో అడ్జస్ట్మెంట్ అది అని. అయినా సరే కాదు కూడదని ఎవరన్నా అంటే ఇదిగో వెనకాల చూడండి, ఇది చూడండి ఏంటది, రాహుల్ గాంధీ చైర్లో కూర్చున్నాడు, ఆయన పక్కన దామోదర రాజనరసింహ కూర్చున్నారు అవునా, సరే నాటు దామోదర రాజనరసింహ, bhattivikramarka కూర్చున్నారు. ఇందాక దామోదర రాజనరసింహ అన్నాను, bhattivikramarka గారు ఉప ముఖ్యమంత్రి. ఓకే, ఇక్కడ రాహుల్ గాంధీ, ఆ పక్కన bhattivikramarka, కింద కూర్చొని ఆ ప్లేట్లు తింటున్న వ్యక్తి రెండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మరి ఇక్కడ రెడ్లు అందరిని కూడా bhattivikramarka అవమానించారా?
అంటే దళితులు రెడ్లని తొక్కేస్తున్నారా ఇలా అనుకోవాలా? మరి సిగ్గుండాలి అనకూడదు. కానీ ఇంకెన్నాళ్ళు దిక్కుమల కుల రాజకీయాలు చేస్తారు? అడుగడుగున అడుగడుగున. అరే ఏపీలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించి దళితులకు కానీ బీసీలకు కానీ ఇవ్వాల్సిన విధంగా ఒక స్టేజ్ మీద ఆయన స్థానం ఇవ్వకపోయినా ఒక్కడ నోరెత్తారు. ఇక్కడ అక్కడ రెండు నోరెత్తితే వాళ్ళ మీద లేనిపోయిన విధంగా మాట్లాడతారు. ఇక్కడ వచ్చేసి అంత ప్రాపర్గా ఉంటే మళ్ళీ ఇక్కడ నాకు ఇప్పటికీ అర్థం కాదు, తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది జగన్ ఏది చేసినా నచ్చిద్ది వాళ్ళకి, తెలంగాణలో అటువంటిది జరిగితే కాదు కూడదు అంటారు. అదే ఇంకో ఏదైనా చేస్తే that means టీడీపీకి ఫేవర్గా ఉన్న వాళ్ళు, లేదా చంద్రబాబు ఫేవర్గా ఉన్న వాళ్ళు, లేదా చంద్రబాబు సన్నిహితంగా ఉన్న వాళ్ళు వాళ్ళు కనుక ఏదైనా చేస్తే ఇంకేమన్నా అమ్మమ్మ. అరే నిజాలను మర్చిపోయి ఏం జర్నలిజం, నిజాలను మర్చిపోయి ఏం పెద్దరికం, ఏం మేధావితనం. నిజంగా ఈరోజు దామోదర రాజ సారీ మన bhattivikramarka గారిని ఏదో అవమానించారంటూ ఆ పోస్టులు పెడుతూ హడావుడి చేస్తున్న వాళ్ళు ఎవరైతున్నారు, దళితులను అవమానించారు, రెడ్లు అద్దెనిదని, సిగ్గు తెచ్చుకోండి.